Welcome to Matrusri educational academy అండి. తెలుగుకు సంబంధించి మనకి 10th class Telugu అండి. ఆరో ప్రశ్న కింద పాత్ర స్వభావాలు సంబంధించి మనకి 4 మార్క్స్ క్వశ్చన్ ఒకటి వస్తుందండి. దానికి సంబంధించి పాత్ర స్వభావాలు ఒకసారి చూద్దాం. ఇంపార్టెంట్ పాత్ర స్వభావాలు మనకి మెయిన్ ఇంపార్టెంట్ పాత్ర స్వభావాలు రాముడు, అలాగే సీత, దశరథుడు, అలాగే విశ్వామిత్రుడు, లక్ష్మణుడు అండి. పాత్ర స్వభావాలకు సంబంధించి రామాయణం నుండి ఒక ప్రశ్న అడుగుతారండి. పాత్ర స్వభావం ఇది ఆరో ప్రశ్న కింద వస్తుంది. దాంట్లో మనకి ఎక్కువగా అడిగే పాత్ర స్వభావాలు చూద్దాం. రాముడు, సీత, దశరథుడు, విశ్వామిత్రుడు, లక్ష్మణుడు, అలాగే కైక, భరతుడు, మందర, మారీచుడు, హనుమంతుడు, రావణుడు, త్రిజట, విభీషణుడు అండి. మొత్తం టోటల్గా 13 పాత్రలు ఉన్నాయండి. పాత్రలో మనకి విశ్వామిత్రుడు, భరతుడు, మారీచుడు, మందర, కైక, సుగ్రీవుడు, లక్ష్మణుడు, హనుమంతుడు అండి ఎక్కువగా అడుగుతున్న పాత్రలు. ఇవి ఒకసారి చూసుకుంటే సరిపోతుందండి, మనం రాసేయచ్చు. ఒకసారి చూసుకుంటే పాత్రలో విభీషణుడు, త్రిజట, అలాగే రావణుడు, హనుమంతుడు. ఒకసారి తెలుగు ఒకసారి చూసుకుంటే సరిపోతుందండి, మనమే రాసేయచ్చు. మారీచుడు, ఎవరికి ఎవరు ఏమవుతారో అది మనం చూసుకుంటే సరిపోతుంది. మందర, భరతుడు, కైక, లక్ష్మణుడు, విశ్వామిత్రుడు, దశరథుడు, సీత, రాముడు అండి. మొత్తం అంటే ఒక 4 మార్కులు గ్యారంటీ అండి. పాత్ర స్వభావాలు మనకి ఎక్కువగా అడిగే పాత్ర స్వభావాలు వచ్చి విశ్వామిత్రుడు, భరతుడు, మారీచుడు, అలాగే మందర, కైక, సుగ్రీవుడు, లక్ష్మణుడు, హనుమంతుడు అండి ఎక్కువగా అడిగే మనకి పాత్రలు. అలాగే మనకి మాతృశ్రీ ఎడ్యుకేషనల్ అకాడమీలో మనం 10th క్లాస్కి సంబంధించి ఆల్ సబ్జెక్ట్స్ మనం ఇంపార్టెంట్ క్వశ్చన్ వైజ్ మనం అప్లోడ్ చేస్తున్నామండి. డే వైజ్ షెడ్యూల్ ఇచ్చి మనం ఆ డే వైజ్ షెడ్యూల్లో ఉన్న వీడియోస్ సపరేట్గా చేసి మనం అప్లోడ్ చేస్తున్నామండి. వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.